Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరంగా ఉన్నందుకు, మీ పార్ట్నరు మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు బాధపడుతున్నారా లేదా అనేది చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ అనేవి కూడా గుర్తు చేసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. లేకుంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి మీ ఎనర్జీస్ ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరంగా ఉండడం వలన, మిమ్మల్ని దూరం పెట్టడం వలన ప్రజెంట్ బాధపడుతున్నారా? Eight of Wands, Eight of Cups, the Wheel of Fortune, the Emperor, the Hierophant, Three of Wands, Two of Pentacles, the Death, King of Cups, the Star, Page of Pentacles, the High Priestess, King of Pentacles, Five of Cups.
సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మిమ్మల్ని పెట్టిన అంటే మీకు దూరం పెట్టడం వలన ప్రెజెంట్ వాళ్ళు బాధపడుతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు కానీ, దూరంగా పెట్టడం వల్ల కానీ ప్రెజెంట్ మీ పార్ట్నర్ బాధపడుతున్నారా అంటే డెఫినెట్గా బాధపడుతున్నారండి. మేబీ మీ పార్ట్నరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అండ్ కోపం అండ్ అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉన్న పర్సన్. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఆవేశం ఎక్కువ అనమాట. సో ఆవేశంలో కానీ కోపంలో కానీ ఒక్కొక్కసారి రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, బ్లాక్ చేసేసుకోవడము, మిమ్మల్ని తిట్టేయడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేసే పర్సన్. అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఎప్పుడూ కూడా అంటే వాళ్ళలో ఉన్న సాఫ్ట్ నేచర్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా హైడ్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ప్రేమ అనేది ఎప్పుడూ కూడా అంత ఎక్స్ప్రెస్ చేయరు బయటకి, లోపల ఉంటుంది. బట్ దాన్ని ఏంటంటే ఒకవేళ మీరు I love you చెప్తే yes I do love you అనే తప్ప వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా ఆ ఎఫెక్షన్ అండ్ కేరింగ్ అండ్ అది చూపించారన్నమాట. సో మీకేమనిపిస్తుంది అంటే అసలు వీళ్ళు నిజంగానే మనల్ని ప్రేమించి మన లైఫ్లోకి వచ్చారా అన్న ఫీలింగ్ అనేది వస్తుంది. నేను ఎంత ప్రేమ చూపిస్తాను, ఎంత కేరింగ్ చూపిస్తాను, ఎంత ఎఫెక్షన్ చూపిస్తాను, వీళ్ళ సైడ్ నుంచి రివర్స్లో అంటే మనం I love you చెప్పడానికి I do love you చెప్పడమే ఎక్కువ అన్న ఫీలింగ్లో ఉంటారు ఎందుకు? సో నిజంగానే వీళ్ళు అసలు మనం లవ్ చేస్తున్నారు అన్న డౌట్ ఎప్పుడు వస్తూ ఉండేది మీకు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ తను చేసిన తప్పుకైతే పశ్చాత్తాపం పడుతున్నారు అంటే ఫీల్ అవుతున్నారు అనమాట. బట్ ఫీల్ అవుతున్నప్పుడు మరి బ్లాక్ చేసుకుంటే అన్బ్లాక్ చేయొచ్చు కదా, వచ్చి మాట్లాడొచ్చు కదా, వాళ్ళే దూరం పెట్టారు కదా, వాళ్ళే దగ్గరికి రావచ్చు కదా అని అనొచ్చు. బట్ ఏంటంటే మీ పార్ట్నరు మీ దగ్గరికి రావడానికి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది వాళ్ళని ఆపుతూ ఉందన్నమాట. వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళు తప్పు లేదు అన్న ఫీలింగ్లోనే ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా నేనే నెంబర్ వన్, నేను ఒకళ్ళ చేత మాట పడాల్సిన అవసరం, మనం ఒకళ్ళ మాట అనేయచ్చు ఈజీగా, బట్ మనం ఒకళ్ళ మాట అంటే తీసుకోలేని పర్సన్ అనమాట. సో వన్స్ ఒకసారి మనం ఎవరినైనా ఒక మాట అంటున్నామంటే మళ్ళీ వాళ్ళు రిటర్న్ అంటే తీసుకోగలిగితేనే మనం మాట అనే రైట్స్ అయితే ఉంటాయి. మనం తీసుకోలేనప్పుడు మనకు అనే రైట్స్ ఇట్లా ఉంటాయి. బట్ మీ పార్ట్నర్ అలాంటి పార్ట్నరే. సో ఏంటంటే ప్రజెంట్ అయితే జరిగిపోయిన దాంట్లో తన తప్పు ఉందని తెలుసు, అసలు మూర్ఖంగా బిహేవ్ చేశామే, సో తప్పు నాదున్నా కూడా నేను అలా మాట్లాడడం కానీ, అలా బిహేవ్ చేయడం కానీ, వీళ్ళని దూరంగా పెట్టి బ్లాక్ చేసుకోవడం కానీ, వీళ్ళని బాధపడేలాగా మాట్లాడడం కానీ చాలా తప్పని అయితే వాళ్ళకి అర్థమవుతుంది. బట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉందని తెలుసు. వాళ్ళు మీ దగ్గరికి బ్లాక్ చేసుకుని అన్బ్లాక్ చేసేసుకుని మీకు వచ్చి మెసేజ్ చేయడమో సారీ చెప్పడం ఇలాంటివి చేయొచ్చు కదా అంటే, బట్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడూ కూడా వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ గురించి ఆలోచించి వాళ్ళు వాళ్ళ తప్పుల్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. సో, వాళ్ళొస్తే చూద్దాంలే, వేరే నిజంగా వాళ్ళకి మన మీద ప్రేమ ఉంటే ఏదో ఒక రూపంలో వాళ్ళే వస్తారులే అన్న విధంగా, లేదా ఏదైనా బ్లాక్ చేసుకుని ఉంటే అన్‌బ్లాక్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉంటారు. సో, నిజంగా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తే నేను బ్లాక్ చేశానో లేదా అన్‌బ్లాక్ చేశానో అని వెయిట్ చేసి చూస్తూ ఉంటారు కదా! సో, నేను అన్‌బ్లాక్ చేశాననే విషయం తెలిస్తే నాకు మెసేజ్ చేయాలి కదా! అన్న విధంగా. అంటే నెగెటివ్‌లో కూడా పాజిటివ్ వెతుక్కునే పర్సన్ తప్ప, నెగెటివ్‌లో కూడా పాజిటివ్‌లో కూడా నెగెటివ్ వెతుక్కునే పర్సన్ తప్ప, పాజిటివ్‌లో నెగెటివ్ వెతుక్కునే పర్సన్ అయితే కాదనమాట. మీరేమో పాజిటివ్‌లో కూడా నెగెటివే వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకుంటూ ఉంటారు. బట్ ఫీల్ అవుతున్నారు డెఫినెట్‌గా. బట్ ఫీల్ అవ్వడమే కాకుండా వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకున్నారు. మేబీ వాళ్ళు రాంగ్‌గా థింక్ చేశారు. సో, ప్రెజెంట్ మీరు వాళ్ళు రావాలనైతే గట్టిగా కోరుకుంటున్నారు. మీరు మీ ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు కావాలనే దూరంగా వెళ్ళిపోయారు. అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్ కానీ, లేకుంటే గొడవ కానీ, మీరు దూరంగా వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టాల్సినంత సిట్యుయేషన్ ఉన్న సిట్యుయేషను కాదు. వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసుకోవాల్సిన సిట్యుయేషన్ కూడా కాదనమాట. బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కోపాన్ని ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియక, అంటే వాళ్ళు మాట అనేసి బ్లాక్ చేసుకున్నారంటే వాళ్ళు రిటర్న్ మీ నుంచి అలాంటి వర్డ్స్ అనేది వినడానికి రెడీగా లేరు కాబట్టి. సో, చూడండి వాళ్ళ తెలివి అంటే. సో, వీళ్ళు ఏదో ఒకటి అనేసేసి బ్లాక్ చేసుకున్నారంటే దానికి మీరు రాంగ్ వర్డ్స్ మాట్లాడితే దానికి ఏదో ఒకటి మీరు ఇస్తారు కదా! రిప్లై ఇస్తే అది తీసుకోవడానికి రెడీగా లేరన్నమాట. అంటే మనం ఒకళ్ళని అనేయొచ్చు కానీ, మనం ఒకళ్ళని అంటే మాత్రం తీసుకోలేని సిట్యుయేషన్‌లో ఉన్నామంటే మనం మన క్యారెక్టర్ ఏంటనేది అర్థం చేసుకోండి. మీ పార్ట్నర్ కూడా అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సనే. సో, వాళ్ళు కావాలనే వెళ్ళిపోయారనమాట. సో, మిమ్మల్ని గబగబా తిట్టేసేసి, లేకపోతే ఏదో ఒకటి అనేసేసి బ్లాక్ చేసేసేసుకున్నారు. బట్ మీరు అట్‌లీస్ట్ మీరు చెప్పేదైనా వినాలి కదా! ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడితే అసలు అలా ఎలా మాట్లాడతామని అడిగే రైట్స్ అయినా వాళ్ళకి మీకు ఇవ్వాలి కదా! ఆ టైం కూడా ఇవ్వలేదనమాట. సో, మీ పార్ట్నర్ ఏందంటే జరిగిన దాంట్లో వాళ్ళ తప్పైతే ఉందనైతే బాధ అనిపిస్తుంది. బాధపడుతున్నారు. బట్ అది బయటకి ఎక్స్‌ప్రెస్ చేయరు. వాళ్ళలో వాళ్ళు ఇన్నర్‌గానే ఫీల్ అవుతూ ఉంటారు. సో, అండ్ ప్రెజెంట్ వాళ్ళ లైఫ్ కూడా ఏందంటే అంత హ్యాపీగా లేదు. మీరు ఉన్నన్ని రోజులు వాళ్ళ లైఫ్‌లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా ఎదర్ మీరైనా చూసుకున్నారు, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉందనమాట. ఎలాంటి ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేను ఫేస్ చేయగలను అన్న డేరున్న పర్సన్ మీ పర్సన్.
సాఫ్ట్ నేచర్ అయితే లేదనమాట. సో, ఏ ప్రాబ్లం వచ్చినా ఎంత పెద్దవాళ్ళకైనా కూడా, ఎలాంటి వాళ్ళనైనా కూడా సమాధానం చెప్పే పర్సన్ ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే కామ్‌గా ఉంటున్నారు. సైలెంట్‌గా ఉంటున్నారు. వాళ్ళ ఎమోషన్స్‌ని బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. అంటే మరీ నెగెటివ్‌గా థింక్ అయితే చేయట్లేదనమాట ఇప్పుడు. ఎందుకంటే మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అనేది కొంచెం ఎమోషనల్‌గా వీక్ అయ్యారు ప్రెజెంట్ మీ పార్ట్నర్ అయితే. సో, దానివల్లే వాళ్ళు లైఫ్‌లో మీరు ఏం బాధ పెడుతూ ఉన్నారు అంటే మీ మంచితనాన్ని వాళ్ళు గుర్తించలేకపోయామే అన్న ఫీలింగ్ కూడా ఉంది. సో, మీరు వాళ్ళ కోసం ఎన్నో సార్లు, ఎన్నో రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేయడం కానీ, అండ్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక నీకు నేను ఉన్నానని సపోర్ట్ కానీ ఎప్పుడూ ఇచ్చారనమాట. బట్ వాళ్ళు ఆ కృతజ్ఞత చూపించుకోలేదు. అండ్ మీరు మిమ్మల్ని తప్పుగా మాట్లాడడము, బ్లాక్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా తప్పులు జరిగినాయి అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో, మీ గురించి వాళ్ళు బాధపడుతున్నారంటే డెఫినెట్‌గా బాధపడుతున్నారు. బట్ అదేంటంటే బయటికి ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు. లోపల మాత్రమే, వాళ్ళ మనసులో మాత్రమే బాధపడుతున్నారు. అండ్ మీ మంచితనం, మేబీ మీ పార్ట్నరు వాళ్ళ లైఫ్‌లో చాలా చాలా మంది వాళ్ళ లైఫ్‌లో వచ్చి ఉంటారు. అంటే ఫ్రెండ్స్ రూపంలో కానీ, ఫ్యామిలీ మెంబర్స్ రూపంలో కానివ్వండి, డైలీ లైఫ్‌లో కానివ్వండి, చాలామంది వచ్చారు. కానీ ఎవరి దగ్గర లేనంత మంచి గుణం అనేది, మంచితనం అనేది మీ దగ్గర మాత్రమే ఉందనైతే వాళ్ళకి అర్థమైంది. అంటే మీరు వాళ్ళ దగ్గర ఉన్నన్ని రోజులు మీ మంచితనాన్ని అర్థం చేసుకోకపోగా మిమ్మల్ని బాధ పెడుతూ మాట్లాడడమో, మీరు మిమ్మల్ని హర్ట్ చేసి మాట్లాడడమో, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమించినా మీరు అది మీ సైడ్ నుంచి ఎప్పుడు కూడా నెగిటివ్నే తీసుకుంటూ ఉన్నారు తప్ప మీలో ఉన్న పాజిటివ్ని ఎప్పుడూ కూడా వాళ్ళు గుర్తించలేదు. అదైతే వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఏదైనా కూడా అంత మంచిగా ఉంటే మనం ఎవరిని దేవుణ్ణి కూడా తలవము అయితే, అలాంటిది మీ పార్ట్నరే, మరి మీ పార్ట్నర్ ఈగో యాటిట్యూడ్ ఉన్న పర్సన్ ఎప్పుడు అథారిటేటివ్గా ఉండాలి, నేనే రూల్ చేయాలి, నా మాటే వినాలి, నేను చెప్పిందే కరెక్ట్ అనుకునే పర్సన్ ఇంకెలా ఉంటారు? ప్రెజెంట్ అయితే వాళ్ళు ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఆవేశపడిపోయి ఏదో ఒక రాంగ్ డెసిషన్ అయితే తీసుకోవట్లేదు. ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అయితే గైడెన్స్ అనేది ఫాలో అవుతున్నారు. అది వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్‌గా గైడెన్స్ ఫాలో అవ్వడమా, లేకుంటే వేరే వాళ్ళు ఫాలో అవ్వడం అనేది ఏదో ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అనేది వీళ్ళు సలహా అనేది తీసుకుని మాత్రమే ప్రతి స్టెప్ కూడా ముందుకు వేస్తున్నారు. సో, వాళ్ళు కూడా ఏంటంటే సపోర్ట్ ఇచ్చే పర్సన్ కూడా మీ గురించి పాజిటివ్‌గానే చెప్తున్నారు. సో, నువ్వు చేసింది కరెక్ట్ కాదు. సో, నువ్వు వెళ్ళి నీకు తప్పకుండా వాళ్ళ మీద ప్రేమ అయితే ఉంది. ప్రేమ ఉన్న ప్రేమని వన్స్ మనం ఎవరినైతే ఇష్టపడతామో వాళ్ళకి ప్రేమ కోపాన్ని చూపించే బదులు దాన్ని ప్రేమ రూపంలో చూపిస్తే వాళ్ళు నుంచి మనకి డబల్, త్రిబుల్ రిటర్న్ వస్తుంది. సో మన సైడ్ నుంచి మనం చూపించకుండా ఎదుటి వాళ్ళలో లేదని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళ మంచి గైడెన్స్ ఇవ్వడము, అది ఏదైనా ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే బ్రదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళ గైడెన్స్ అనేది ఫాలో అవుతున్నారు వీళ్ళు. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది ఉండబోతుంది తొందరలోనే. వాళ్ళలో కూడా ఒక 60 to 70% మార్పు అనేది వచ్చింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్ కూడా చాలా సమస్యలతో, అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఇలా నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు. సో దానివల్ల మాత్రమే వాళ్ళలో తొందరగా రియలైజేషన్ అయితే వచ్చిందనమాట. సో వీళ్ళు రియలైజేషన్ అవ్వడానికి కూడా రీజను వాళ్ళకొచ్చిన సమస్యల వలన అండ్ మీకు చేసిన కర్మ కూడా ఇలా వస్తుందేమో, సో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, మీరు వాళ్ళకి ఎంత మంచి చేశారు, సో మీకు వాళ్ళు ఎంత చెడు చేయడమే కాకుండా చెడుగా థింక్ చేసి మిమ్మల్ని ఎంత హర్ట్ చేశారు, ఎంత బాధ పెట్టారు అని అయితే ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. సో మళ్ళీ రీయూనియన్ అవ్వడానికైతే థింక్ చేస్తున్నారు. అండ్ ఎవరైతే గైడెన్స్ ఇస్తున్నారో ఈ గైడెన్స్ ఇచ్చే పర్సన్ కూడా చాలా మంచి వాళ్ళు అనమాట. మీ పార్ట్నర్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు. సో వాళ్ళ గైడెన్స్ కూడా 80% వరకు ఫాలో అవుతున్నారు. సో దానివల్ల వాళ్ళ ఎమోషన్స్ని, ముఖ్యంగా వాళ్ళ కోపాన్ని, వాళ్ళ ఆవేశాన్ని వాళ్ళు కంట్రోల్లో చేసుకోగలుగుతున్నారు ప్రజెంట్ అయితే. సో మీ విషయం గురించి కూడా వాళ్ళు అంతగా మోటివేట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ప్రజెంట్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. ఎప్పుడు ఒకళ్ళని రూల్ చేస్తూ ఒకళ్ళ డామినేటింగ్గా ఉండే పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఒకళ్ళ మాట అంటే మాట వీళ్ళని ఒకళ్ళు అనే విధంగా వీళ్ళ సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. సో దాని వలన మాత్రమే. సో అండ్ మీరు వాళ్ళని ఎంత బాగా చూసుకున్నారంటే ఒక చిన్న పిల్లల కన్నా కూడా ఎక్కువగా చూసుకున్నారు. పసిపిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఎక్కడ పడిపోతారో, వాళ్ళకి ఎలాంటి పెయిన్ రాకుండా ఎలా చూసుకుంటారో, వాళ్ళు పసిపిల్లలు కనీసము వాళ్ళు ఆకలేస్తుందని కూడా చెప్పలేరు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు మనం మదర్ ఎలా చూసుకుంటుందో మీరు కూడా మీ పార్ట్నర్ని అలానే చూసుకున్నారు. వాళ్ళ ప్రాబ్లం ఏదైనా ఉంటే మేబీ వాళ్ళు కొంచెం మొహమాట వస్తు పర్సన్, ఎక్కువగా ఓపెన్ అవ్వరు అని చెప్పి మీరే వాళ్ళని అడిగి మరీ, లేదా వాళ్ళకి ఏమైనా కావాలా అన్నట్టుగా మీరే వాళ్ళకి సపోర్ట్, ఎప్పుడూ సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళని తిన్నారా లేదా, బయటికి వెళ్తుంటే జాగ్రత్తలు చెప్పడం కానివ్వండి, ఎక్కడైనా ఉంటే జాగ్రత్తగా ఉండమని చెప్పడం కానివ్వండి, సలహాలు ఎప్పుడూ కూడా గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు.
అది కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బయటకి ఎక్కడికైనా వెళ్ళిన టైంలో కానివ్వండి, లేకుంటే ఏదైనా జర్నీ చేస్తున్న టైంలో కానివ్వండి, వాళ్ళు ఆలోచించుకున్నప్పుడు బయటికి, ఎందుకంటే పాస్ట్లో మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా, మీ పార్ట్నర్ ఎక్కడున్నా ఏం చేస్తున్నా, మీరు ఆల్వేస్ వాళ్ళని గూగుల్ మ్యాప్ లాగా తిరుగుతూనే ఉండేవాళ్ళు వాళ్ళ చుట్టూనే. సో ఎప్పుడు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, తొందరగా వచ్చారా లేదా, జాగ్రత్తగా రమ్మని చెప్పి, తిన్నారా లేదా, టైంకి తిను, తర్వాత పని మీ పని తర్వాత అయినా చేసుకోవచ్చు, ముందు తినేసేయి, ఇలా టైంకి తింటూ ఉండు, టైంకి నిద్రపో, రెస్ట్ తీసుకో, ఇలాంటివన్నీ చెప్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది ఇట్లా ఇప్పుడు ఒంటరిగా ఉన్న టైంలో ఏంటంటే, సో నాకు ఎంత మంచిగా చూసుకున్నారు వీళ్ళు, నన్ను ప్రతి సిచ్యువేషన్లో కూడా నన్ను ఎలా చూసుకున్నారు, నేను ఇలా ఎలా చేయగలిగాను, ఇలా ఎందుకు బిహేవ్ చేశాను, ఇంత మూర్ఖంగా ఎందుకు అయిపోయాను నేను అన్న విధంగా అయితే ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe gratitude అనేది చూపించండి. సో ఇది నా video. So thanks for watching my video.